నేను ఈరోజు గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సాధారణ స్త్రీల కంటే గర్భిణీ స్త్రీలకి రోగ నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది చాలా తక్కువగా ఉండడం వల్ల ఎండాకాలంలో నార్మల్ పేషెంట్స్ కంటే కూడా ఈ గర్భిణీ స్త్రీలకి ఎక్కువ డిసీజెస్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఎగ్జాంపుల్స్ చెప్పడానికి, ఒకటి సివియర్ డీహైడ్రేషన్, అంటే వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల ఆర్ సన్కి ఎక్కువ ఎక్స్పోజర్ అవ్వడం వల్ల తీవ్రమైన డీహైడ్రేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల second of the thing is sun stroke, severe sun స్ట్రోక్కి కూడా గురయ్యే అవకాశాలు ఉంటుంది. సెకండ్ది, నీరు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, అంటే మూత్రపిండాలు మరియు దాని నాళాల వల్ల ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేదాని వల్ల సివియర్ కాంప్లికేషన్స్ ఏమవుతాయి?